క్షణాల్లో ఒళ్ళంతా పాకుతున్న వైరస్, మరొకరు మృతి, ఏపీలో alert. Guillain-Barre syndrome A P తెలంగాణను వణికిస్తుంది. క్షణాలలో ఒళ్ళంతా పాకిస్తుంది. తెలుగు రాష్ట్రాలలో వరుసగా నమోదవుతున్న కేసులు అధికారులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇప్పటికే తెలంగాణలో ఒకరిని బలి తీసుకున్న ఈ వ్యాధి తాజాగా ఏపీలోనూ ఒకరు చనిపోవడం టెన్షన్ పుట్టిస్తోంది. ఏపీలో ఇప్పటికే యాభై తొమ్మిది కేసులు నమోదయ్యాయి. ఈ వ్యాధితో ఏపీలో ఇప్పటి వరకు ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు గుంటూరు జిల్లాను జీబీఎస్ బెంబేలెత్తిస్తుంది. ఈ వ్యాధితో గుంటూరు జీజీహెచ్లో కమలమ్మ అనే వృద్ధురాలు నిన్న మృతి చెందింది. ఇది ఇలా ఉండగా జీజీహెచ్లో కొత్తగా మరో ఎనిమిది కేసులు నమోదు కావడం తీవ్ర కలకలం రేపుతుంది. వీరిలో ఓ వ్యక్తి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. బాధితుడికి ఐసీయూలో చికిత్స అందిస్తున్నట్లు పేర్కొన్నారు. బాధితుల్లో ఇద్దరు కోలుకొని ఇంటికి వెళ్ళిపోగా మరో నలుగురు సాధారణ వార్డుల్లో చికిత్స పొందుతున్నట్లు వైద్యులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారిగా కేసులు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. బాధితులు ఒక్కొక్కరిగా ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఈ నెల పదకొండున ఒక్కరోజే ఏడు కేసులు రావడం సంచలనంగా మారింది. ఏలూరు, ప్రకాశం, పల్నాడు జిల్లాల నుంచి నలుగురు, గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ముగ్గురు జీబీఎస్ వ్యాధి లక్షణాలతో ఆసుపత్రిలో చేరారు. కొందరికి వెంటిలేటర్ పై చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఏపీలోని ప్రభుత్వ ఆసుపత్రిలో జీబీఎస్ వ్యాధితో పదిహేడు మంది చికిత్స పొందుతున్నారు. అయితే జీబీఎస్ కేసులు పెరుగుదలతో ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ రమణ యశస్వి. సకాలంలో ఆసుపత్రికి వస్తే ఎలాంటి ప్రాణాపాయం ఉండదని చెప్పారు. అయితే వ్యాధి లక్షణాలు ప్రారంభంలో అందరిలో ఒకేలాగా ఉండడం లేదని వైద్యులు చెప్తున్నారు. ఒక్కొక్కరిలో ఒక్కోలాగా లక్షణాలు బయటపడుతున్నట్లు వివరిస్తున్నారు. వ్యాధి ముదిరిన తర్వాత ఆసుపత్రికి రావడంతోనే మరణాలు సంభవిస్తున్నట్లు పేర్కొంటున్నారు. కొందరిలో దగ్గు, జ్వరంతో పాటు కాలు పట్టేయడం వంటి లక్షణాలు కనిపిస్తున్నాయని నిపుణులు చెప్తున్నారు. మరికొందరిలో విరేచనలతో వ్యాధి లక్షణాలు ప్రారంభమవుతున్నాయని వెల్లడిస్తున్నారు. ఈ వ్యాధి నరాలపై ప్రభావం చూపుతోందని, యాంటీబాడీలతో శరీరాన్ని దెబ్బతీస్తున్నట్లు వైద్యులు చెప్తున్నారు. పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో మొత్తం నాడీ వ్యవస్థ మెదడుపై ప్రభావం చూపుతుందని అంటున్నారు. ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని చెప్తున్నారు నిపుణులు. జీబీఎస్ వ్యాధితో ప్రకాశం జిల్లా మహిళ మృతి చెందిన ఘటన మంత్రి డోలాబాల వీరాంజనేయ స్వామి స్పందించారు. జీబీఎస్ వ్యాధి పట్ల ప్రజలు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. జీబీఎస్ అంటూ వ్యాధి కాదని మంత్రి డోలా తెలిపారు. ఈ వ్యాధికి అన్ని ఆసుపత్రుల్లో మందులు అందుబాటులో ఉన్నాయన్నారు.
ఎవరికైనా వ్యాధి లక్షణాలు ఉన్నట్లయితే డాక్టర్లు వెంటనే తగిన వైద్యం అందించాలని కోరారు. జీబీఎస్ పై ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష చేశారని ఆయన చెప్పుకొచ్చారు. ప్రజారోగ్య సంరక్షణకు కూటమి ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత ఇస్తుందని ఆయన స్పష్టం చేశారు. అధికార యంత్రాంగం అంతా అప్రమత్తంగా ఉండాలని, ఈ వ్యాధి పట్ల ప్రజల్లో ఉన్న అపోహాలు తొలగించాలని మంత్రి డోలా సూచించారు.